నర్సంపేట పట్టణంలోని అంబేద్కర్ సెంటర్లో దళిత బహుజన రాజ్యాధికారం కోసం పోరాటం నర్సంపేట నియోజకవర్గం ఇంచార్జ్ గణిపాక అశోక్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం వ్యక్తం చేయడం జరిగింది. ఈ సందర్భంగా డిబిఆర్పి వ్యవస్థాపక అధ్యక్షులు ఇమ్మడి బాబు మాట్లాడుతూ నర్సంపేట పట్టణంలోని ఎన్టీఆర్ నగర్ సర్వే నెంబర్ 111 ప్రభుత్వ భూమిని వెంటనే సర్వే చేయాలి. ప్రభుత్వ భూముల్లో గుడిసెలు వేసుకున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ దళితులకు పట్టాలు ఇవ్వాలని, గుడిసెలు వేసుకున్న దళితుల మీద పెట్టిన కేసులు ఎత్తివేయాలని కోరుతూ నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. లేనిచో ఉద్యమం మరింత ఉధృతం చేస్తామని పిలుపునివ్వడం జరిగింది.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్యత ఇవ్వాలి. ప్రభుత్వ భూముల గుడిసెలు వేసుకున్న వాళ్ళ పట్టాలు వెంటనే, ప్రభుత్వ భూముల గుడిసెలు వేసుకున్న వాళ్ళకి పట్టాలు వెంటనే, గుడిసెలు వేసుకున్న ప్రభుత్వ భూముల పట్టాలు వెంటనే, గుడిసెలు వేసుకున్న వారిపై కేసులు వెంటనే ఎత్తివేయాలి. గుడిసెలు వేసుకున్న వారిపై కేసులు వెంటనే. దళిత బహుజనుల రాజ్యాధికారం కోసం పోరాటం డిబిఆర్పి వ్యవస్థాపక అధ్యక్షులు ఇమ్మడి బాబు నా పేరు.
అక్కడ ఎంతమంది వేసిండ్రు గుడిసెలు?
సుమారు ఇప్పుడు 120 మంది వేసినాం.
120 మంది వేసి ఆడ ఎంత ఎంత జాగా?
అది సుమారుగా ఒక 5 ఎకరాలు ఉంటుంది జాగా. 5 ఎకరాల భూమిలో మేము గతంలో 500 మంది వేసినాము. అప్పుడు ఎంఆర్ఓ గారు ఈ గుడిసెలు పీకేసినాక ఇప్పుడు 120 మంది వేసినాం. ఇప్పుడు అక్కడనే ఉంటా ఉన్నాం. మరి అదే కాకుండా ఇంకా ఎక్కడ వేసిన కాడస్తాము ఉన్న వాళ్ళందరితో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. వాళ్ళకు కరెంటు లేక, ఉండడానికి ఇల్లు లేక ఉండి గుడిసెలు వేసుకున్నారు. మరి వాళ్ళకు వానొచ్చినా ఎండొచ్చినా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి ప్రభుత్వ భూములలో గుడిసెలు వేసుకున్న మీద కేసులు పెట్టాలి. ఎందుకంటే పట్టా భూములలో వేసుకుంటే కేసులు పెట్టాలి. కానీ ఈ అధికారులు ఈ ఏ విధంగా మరి ప్రభుత్వ భూమిలో గుడిసెలు వేసుకునే కేసులు పెడతారో మాకు అర్థమైతలే. కానీ అన్ని చోట్ల వేసుకున్న ప్రభుత్వ భూమిలో గుడిసెలు వేసుకున్న వాళ్ళు కరెంటు లేక ఎండకి ఎండి వానకు తడిచి దోమలు ఈగలు కుట్టి మహా ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. ఈ పోయిన ప్రభుత్వంలో ఏం జరగలేదు. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో అయినా కానీ గుర్తించి గుడిసెలు వేసుకున్న ప్రభుత్వ భూములలో గుడిసెలు వేసుకున్న వారికి వెంటనే పట్టాలు ఇచ్చి వాళ్ళకు ఇల్లు కట్టించే ఏర్పాటు చేయాలని చెప్పని మేము కోరుకుంటా ఉన్నాం. నర్సంపేటలో మేము 2021లో ఎన్టీఆర్ నగర్లో ప్రభుత్వ భూమిలో గుడిసెలు వేయడం జరిగింది. అయితే ఈ ప్రభుత్వ భూములలో గుడిసెలు వేసుకుని ఉన్న వాళ్ళ మీద గవర్నమెంట్ వాళ్ళు కేసులు పెట్టిర్రు. మరి ఆ కేసుల విషయంలో మేము ప్రభుత్వ అధికారులను అడగగా ప్రభుత్వ అధికారులు సరే మేము వాళ్ళకు సర్వే చేస్తామని అన్నారు. సర్వే చేసి చెప్తాము మరి అని సర్వే పంపిస్తానన్నారు. ఆర్డీఓ గారు చెప్పారు, ఎంఆర్ఓ గారు చెప్పారు. కింది స్థాయి డిపార్ట్మెంట్ దాన్ని స్పందిస్తలేరు. మరి ఆ గుడిసెలు వేసుకున్న వాళ్ళ మీద ఎన్టీఆర్ నగర్లో గుడిసెలు వేసుకున్న వాళ్ళ 111 ప్రభుత్వ భూమిని వెంటనే సర్వే చేయాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాము. అందులో భాగంగా ప్రభుత్వ భూములలో గుడిసెలు వేసుకున్న ప్రతి ఒక్కరికి వెంటనే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు అందరికీ వెంటనే పట్టాలు ఇవ్వాలని చెప్పని మేము అంటా ఉన్నాము. అందులో భాగంగా నర్సంపేటలే కాదు, ప్రభుత్వ భూములలో గుడిసెలు వేసుకున్న వారి మీద పెట్టిన కేసులు ప్రభుత్వం వెంటనే తీసివేయాలని చెప్పని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా నర్సంపేట ఎన్టీఆర్ నగర్ ప్రభుత్వ భూమిని సర్వే చేయాలని చెప్పని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై భీమ్.